హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ కలర్ఫుల్ వీడియో అండి, మన లేడీస్ కోసం అనమాట. ఇది ఎక్కడో తెలుసు కదా ఆల్రెడీ అందరికీ, Kphb అండి. తమ్నైల్లో చూసుంటారు మీరు. Kphb Street షాపింగ్కి అయితే వచ్చానమాట నేను. సూపర్ కలర్ఫుల్ వీడియో ఇదైతే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసారు కదండి, స్ట్రీట్ షాపింగ్ అంటేనే మేము నైట్ టైమే వస్తాం ఇక్కడికి. అంటే ఫైవ్ తర్వాత రావాలి, అప్పుడే మనకి కావాల్సిన షాప్స్ అన్నీ ఓపెన్ ఉంటాయి, ఎక్కువ ఐటమ్స్ కూడా మనకి బాగా దొరుకుతాయి అన్నమాట. డే టైంలో చాలా వరకు షాప్స్ క్లోజ్ ఉంటాయండి. సో చూసారు కదా, మేమైతే జ్యువెలరీస్, అలాగే ఇంకా ఫుట్వేరు, ఇంకా టాప్స్ ఇట్లా చాలా అయితే తీసుకున్నాం. కొన్ని కొన్ని నేను చూపిస్తాను ఇంటికి వచ్చిన తర్వాత మీకు ఏం తీసుకున్నాను అనేది కూడా. ఇవి చూసారు కదండి, చోకర్స్ అండి. ఎంత బాగున్నాయంటే వీటి ముందు గోల్డ్ పనికి రాదు అన్నట్టుగా ఉన్నాయండి. మేము పెట్టుకొని కూడా చూపిస్తాము. నేను నా ఫ్రెండ్ అయితే వెళ్ళాము, లక్ష్మీ తిను నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. చూసారు కదా ఎంత బాగుందండి. గోల్డ్ ఎందుకు పనికొస్తుంది చెప్పండి, దీని ముందు అంత చక్కగా ఉన్నాయన్నమాట. ఇవి కాస్ట్ ఎంతో తెలుసా అండి, షాక్ అయిపోతారు మీరు. జస్ట్ టూ హండ్రెడే అనమాట. యాక్చువల్గా మేము స్టార్టింగ్ వచ్చినప్పుడు టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అలా చెప్తున్నారు. రిటర్న్ వెళ్ళే అప్పుడు మేమైతే అడిగామన్నమాట, టూ హండ్రెడ్కే ఇస్తామన్నారు. చాలామంది తీసుకుంటున్నారనమాట. మేమేం తీసుకున్నామో మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను, నేను ఇప్పుడే రివీల్ చేయను. చూసారు కదా, చాలా రీజనబుల్గా అవి శారీ మీదకైతే చాలా ట్రెడిషనల్ వేర్కి చాలా బాగా సెట్ అవుతాయి అన్నమాట. అలాగే ఇవి బీడ్స్ అండి, చూసారా రియల్ బీడ్స్ లాగే ఉన్నాయి మనకి. ఇవి ముత్యాలు ఉంటాయి కదా షాప్స్లో, మనకి గోల్డ్ షాప్లో ఉన్నట్టుగానే ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. మంచి లక్ష్మీదేవి పెద్ద డాలర్ వచ్చి దానికి కూడా చిన్న చిన్న బీడ్స్ అయితే కింద ముత్యాలు అయితే వచ్చాయి. ఎంత బాగున్నాయి కదా. దాని కాస్ట్ ఎంతో తెలుసా అండి, చెప్పడం త్రీ ఫిఫ్టీ చెప్పారు, కానీ వన్ ఫిఫ్టీకే ఇచ్చారనమాట. చాలా రీజనబుల్ కదా. ఎంత లేదన్నా మనం షాప్లోకి వెళ్తే అవి ఈజీగా మనకి five hundred six hundred above thousand చెప్పినా ఆశ్చర్యం లేదు. నెక్స్ట్ ఫుట్వేర్కి అయితే వచ్చామండి. అక్కడ ఫు చెప్పులు అయితే తీసుకున్నాము. నెక్స్ట్ అలాగే హ్యాండ్ బ్యాగ్స్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా తీసుకున్నాము. నెక్స్ట్ ఫైనల్గా అయితే లేట్ అయిపోయిందండి, అప్పటికే ఎయిట్ అయిపోయిందనమాట. వచ్చేసామన్నమాట. ఇంకైతే మెట్రో ఎస్కలేటర్ ఎక్కి అక్కడి నుంచి వచ్చేసి ఆటో ఎక్కి ఇంటికైతే వచ్చేసాం. చూసారు కదా, ఇప్పుడు నేను ఏమేమి తీసుకున్నాను, అవి ఎంత కాస్ట్ అనేది మనకి అది వర్తా కాదనేది మీకే అర్థమవుతుందండి. చూడండి, ఇప్పుడు ఇవైతే స్లిప్పర్స్ అండి, డైలీ వేర్కి అయితే తీసుకున్నాను. మొన్న రామాలయం రాముల వారి అది పండుగ రోజు మేము స్వామివారిని సేవ మొయ్యడానికి వెళ్ళాం కదండి. ఆ రోజు మేము ఒక సైడ్ చెప్పులు ఇప్పి వెళ్ళామన్నమాట స్వామివారి అది పల్లకి మొయ్యడానికి. మేము వచ్చేసరికి ఆ చెప్పులు ఎవరో తీసుకెళ్ళిపోయారు. సరే పోనీలే అని చెప్పి వదిలేసామన్నమాట. ఇప్పుడు అందుకని మళ్ళీ కొత్తవి తీసుకున్నాను. అవి స్లిప్పర్స్ డైలీ వేర్కండి. ఇవైతే ట్రెడిషనల్ వేర్కని ఇంకో జత తీసుకున్నాను. ఈ ట్రెడిషనల్ వేర్ అయితే మనకి వాళ్ళు చెప్పడం సెవెన్ ఫిఫ్టీ చెప్పారండి, కానీ నాకైతే మేము ఫైనల్గా త్రీ త్రీ ఫిఫ్టీకి బేరం అయితే ఆడామన్నమాట. బాగా బార్గింగ్ చేయొచ్చండి వాళ్ళ దగ్గర.
చాలా తక్కువకి చేయొచ్చు, బాగా తగ్గిస్తారు. స్టార్టింగ్ అలాగే చెప్తారు, కానీ మనం అడగాలన్నమాట. ఈ టాప్ చూసారా అండి? ఈ టాప్ ఎంతో తెలుసా? షాక్ అయిపోతారు. నేను పిక్ కూడా పెడతాను చూడండి, ఎంత బాగుంది కదా. హండ్రెడ్ రూపీస్ అండి ఆ టాపు. చాలా వర్త్ అనిపించింది, చాలా క్వాలిటీ ఉంది క్లాత్. ఈ టాప్ కూడా అంతే. ఈ పిక్ నాకు కనిపించలేదు, లేకపోతే నేను యాడ్ చేసేదాన్ని అనమాట. ఇది కూడా అంతేనండి, హండ్రెడ్. మనకి జీన్స్ల మీదకి చాలా బాగుంటుంది. ఈ బ్యాగ్ చూసారండి, ఎంత బాగుంది. మనకి షాప్లో అయితే చాలా కాస్ట్ ఉంటుంది కదా, ఇది త్రీ హండ్రెడేనండి. చాలా బాగుంది కదా. కానీ కాస్ట్ చెప్పడం వాళ్ళు బాగా చెప్తారండి, కానీ మనం అడగాలి అనమాట రేటు. బ్యాగ్స్, ఈ ముత్యాల దండ చూసారు కదండి, అది వన్ ఫిఫ్టీ ఆల్రెడీ చెప్పాను కదా మీకు కాస్ట్. అది తీసుకున్నాను నేను. చోకర్ అయితే తీసుకోలేదు, నెక్స్ట్ టైం తీసుకుందాం అనుకున్నాము. అలాగే నెక్స్ట్ ఈ బ్యాగ్ కూడా అండి, ఇదైతే మనకి one fifty or two hundred పడిందండి. కలంకారీ టైప్ క్లాత్ అనమాట, ఇది చాలా బాగుంది కదా. అలాగే స్లిప్పర్స్ అయితే నేను డైలీ వేర్ స్లిప్పర్స్ చూపించాను కదా స్టార్టింగ్ మీకు, అవైతే వన్ వన్ ఫిఫ్టీ కాదు టూ ఫిఫ్టీ పడ్డాయండి. వాటర్ ప్రూఫ్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఇవి మొత్తం కలిపి కూడా నాకు థౌజండ్ కూడా అవ్వలేదండి. చాలా వర్త్ అనిపించింది. క్వాలిటీ కూడా సూపర్ ఉన్నాయండి. తప్పకుండా మీరు వెళ్తే మాత్రం మంచిగా బేరమాడి అన్ని కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, తీసుకోండి. చూసారు కదా, వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.